అనంతపురం జిల్లా గుత్తి మాజీ ఎంపీపీ, డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోనా మురళీధర్ రెడ్డి మంగళవారం ఏపీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ను డోన్ పట్టణంలో మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుంజం అందజేశారు. అనంతరం అక్కడి నుంచి వారితో భారీ కాన్వాయ్తో ప్యాప్లికి వెళ్ళి అక్కడ షాదీఖానాలో శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఆర్థిక శాఖ మంత్రితో కాసేపు రాష్ట్రంలో జరిగిన ఎన్నికలు, గుంతకల్ నియోజకవర్గంలో జరిగిన ఎన్నికలపై చర్చించారు. వచ్చేది వైసీపీ ప్రభుత్వం అని తెలిపినట్లు వారు తెలిపారు. అనంతరం అక్కడి నుంచి గుంతకల్కు బయలుదేరి గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుంజం అందజేసి శాలువాతో సత్కరించి సన్మానించారు. గుంతకల్ నియోజకవర్గంలో రెండోసారి గుంతకల్ ఎమ్మెల్యేగా వై వెంకట్రామరెడ్డిని చూస్తామని, వచ్చేది వైసీపీ ప్రభుత్వం అని తెలిపారు. అందుకు ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డోన్ నియోజకవర్గ పరిశీలకుడు, గుత్తి మాజీ ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి, వైకాపా యువ నాయకుడు నిశాంత్ రెడ్డి, వైసీపీ జిల్లా మైనారిటీ నాయకుడు సుంకం రఫీ, ఆరిఫ్, షానవాజ్ తదితరులు పాల్గొన్నారు.